హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Good morning friends. ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి మన ప్రసాద్ అన్న, యూట్యూబర్ ప్రసాద్ అన్న, ఆ అన్న అన్నది రాత్రి వచ్చి ఒక వీడియో చూసినాను. అదే దాని గురించి మీకు మీతో షేర్ చేసుకున్నాం, మాట్లాడదామని నేనైతే వీడియో తీస్తున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, ఇక్కడ కనబడుతున్న పాప తండ్రి ప్రసాద్ అన్న, ఇతను మధ్యలో కనబడుతున్నాడే, ఇక్కడ మధ్యలో కనబడుతున్నాడే, ఇతను వచ్చి ఒక కామాంధుడు, ముసలోడు అనుకుంటాము కానీ కామాంధుడు. ఈ ప్రసాద్ అన్న వాళ్ళకు మామ అవుతాడు. ఈ పాపకొచ్చి ఈ పాపకొచ్చి తాత వరుస అవుతాడు. ఒక కామాంధుడు. ఆ పాప పనుకొని ఉంటే ఇతను బలాత్కారం చేయబోయినాడు. ఇలాంటి కామాంధుడిని ఏం చేయాలో మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఇతనికి చేసే పని ప్రసాద్ అన్న అయితే చేసేసే వచ్చినాడు ఇప్పుడు కువైట్కి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఆ అన్న వచ్చి ఇతన్ని అయితే ఇంటికి పోయి చంపేసి వచ్చేసినాడు. చంపేసి వచ్చి న్యాయమే చేసినాడు. ఇది ఇంత చిన్న పాపని బలాత్కారం చేయడం చాలా తప్పది. ఇప్పుడు చిన్న పాపని ఇండియాలో వదిలి వాళ్ళ అత్త దగ్గర నమ్మి, వాళ్ళ అత్తను నమ్మి ఇంటికాడ వదిలేసి వచ్చినాడు ప్రసాద్ అన్న. వాళ్ళ అత్త పరిస్థితులు బాగోలేక ఆ పాపని వాళ్ళ చిన్న కూతురు దగ్గర వదిలి చిన్న పాపని ఈమె కువైట్కి వచ్చేసింది. ఈమె కువైట్కి వచ్చేసిన తర్వాత వీళ్ళ ప్రసాద్ అన్న వాళ్ళ మరదలు లక్ష్మి అంట, లక్ష్మీనో ఏదో పేరు, వీళ్ళ ఆయమ్మ ఈ చిన్న బిడ్డకు చూసుకోవడం వరకు ఏదో బాగానే చూసుకునిందంట. తర్వాత అంతా సీన్ అయితే రివర్స్ అయిపోయింది. సీన్ రివర్స్ అయిపోయి వీళ్ళ మా వాళ్ళ మామ ఇట్లా బలాత్కారం చేయబోతే ప్రసాద్ అన్నకు సపోర్ట్గా ఉండాల్సింది బియ్యే పోలీసు వాళ్ళకు సపోర్ట్ చేసి, సభ ఇలా వాళ్ళ మామకు సపోర్ట్ చేసి పోలీసు వాళ్ళకు డబ్బు ఇచ్చి మేనేజ్ చేసే అంత టాలెంట్ వీళ్ళు ఎలాంటి సమాజంలో బతుకుతున్నామో చూడండి. నమ్మిన వాళ్ళే ద్రోహం చేసే రకాలు ఉన్నారు ఇప్పుడు ఉండే కలికాలంలో. అదేవిధంగా ఈ పోలీసు వాళ్ళు డబ్బుకు ఆశపడి అన్నకైతే న్యాయం అయితే జరగలేదు, ప్రసాద్ అన్నకైతే న్యాయం అనేది జరగలేదు. దాన్ని బట్టి జర న్యాయం జరగలేదు కాబట్టి ఈ అన్న సొంత నిర్ణయం తీసుకొని చట్టాన్ని తిన ఆయన అన్న చేతుల్లోకి తీసుకొని చేయాల్సిన పని అయితే కరెక్ట్గా చేసేసి వచ్చేసినాడు. ఇదైతే కరెక్ట్ అని నేను నేనైతే నమ్ముతాను. ఇదైతే కరెక్ట్. మన సమాజంలో నీతి, నిజాయితీ, మంచి ఏమనేది లేదు, భూస్థాపం అయిపోయింది. ఇప్పుడంతా నడుస్తుండేది కలికాలం, చెడుకే ముందడుగు. ఇప్పుడంతా చెడు చెడుకే మనం సపోర్ట్ చేస్తున్నారు ప్రజలు. ప్రజలని సారీ క్షమించాలి, ప్రజలైతే కాదు, ఈ చట్టాలు ఈ చట్టాలు అన్యాయము ఎటువైపు ఉంటే అటువైపే, డబ్బు ఏ వైపు ఉంటే అటువైపే.
అదే మనసులో పెట్టుకొని ఆ అన్న అయితే అంత మొత్తం ఆలోచన చేసి ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణము అంతా ఈ చట్టాలు సరిగా లే లేకపోవడం వల్లే ఫ్రెండ్స్. అదనమాట. మన న్యాయ వ్యవస్థ ఎంత హీనంగా ఉందంటే అంత హీనంగా ఉంది. అందుకని ఆ అన్న ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. దానికి ఎవరు ఏం చేయలేరు. ఈ కలికాలం వల్ల ఎన్నో జీవితాలు నాశనం అయిపోతాయి. ఇలాంటి మనుషుల వల్ల ఎన్నో జీవితాలు నాశనం అయిపోతాయి. చిన్న చిన్న పిల్లలు మనం చూస్తూనే ఉన్నాం. మొన్న చూస్తే విజయవాడ దగ్గర నర్సును బలాత్కారం చేసి చంపేసి, ఇంకా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఇలాంటివి జరగకూడదు, మళ్ళీ మళ్ళీ జరగకూడదని ఉద్దేశంతోనే ఆయన అయితే ఈ నిర్ణయం తీసుకున్నాడు. మొత్తానికైతే క్లోజ్ మొత్తానికైతే క్లోజ్ చేసేసి వచ్చేసినాడు మ్యాటర్. నా ఇది అయితే కరెక్ట్ పని. వెళ్ళి ఇంటి ఇంటికి లొంగిపోతున్నాడు పోలీసు వాళ్ళకు. ఆ అన్నకు న్యాయం జరగాలని మనమందరము సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. మనమందరం పోరాడాలా. మనం ఆ అన్నకు వెనకాల ఉండి మొత్తం అంతా సపోర్ట్ చేసి మనము సపోర్ట్ చేయాలి, న్యాయం జరగాల ఆయనకు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది నేను కోరుకునేది ఇదేనమాట. మీరందరూ కొంచెము మన సోషల్ మీడియాలో కొంచెం షేర్ చేసి కొంచెం దీన్ని పబ్లిసిటీ చేసి ఆయనకు న్యాయం జరిగేట్టుగా చేయండి ఫ్రెండ్స్. మనమందరం చేయాలా, మనమందరం ఉండి న్యాయం చేయాలా, అదే అనమాట. ఒక మంచి కుటుంబం కోల్పోకూడదు, ఒక పాపకి ఒక మంచి కుటుంబం కోల్పోకూడదనే ఉద్దేశంతోనే ఆ పాప అన్యాయం కాకూడదు, ఆ పాపకి తండ్రి తల్లి తండ్రి లేని దిక్కులేని తల్లి తండ్రి దిక్కులేని పాపలాగా కాకూడదనే ఉద్దేశంతో చెప్తున్నాను. మనము నమ్ముకున్న బంధువులే నమ్మక ద్రోహం చేసే కలికాలంలో బ్రతుకుతున్నాం అనే విషయం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా కానీ మనం ఆలోచిస్తే ఇలాంటి ఎలాంటి సమాజంలో బతుకుతున్నాం రా నాయనా అనిపిస్తుంది. ఈ ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మన ఇండియాలో ఇలాంటివి చాలా ఎక్కువైపోతున్నాయి ఫ్రెండ్స్. ఏమంటే ఇప్పుడు ఆ అన్నకు వచ్చి చాలా ఇప్పుడు వచ్చి ఇబ్బంది వచ్చి పడింది. ఆ ఇబ్బందిని మనమే ఫుల్ఫిల్ చేయాలి. ఏ విధంగానంటే ఆ అన్నకైతే మన మీడియా మిత్రులందరూ సపోర్ట్గా ఉండాలా. ఇవి ఇప్పుడు ఆ అన్న చేసిన వీడియో వీడియో ఇప్పుడు మనము ఈ ప్రపంచమంతా మనం షేర్ చేయాలి ఫ్రెండ్స్. ఆ అన్నకు మన సపోర్ట్ ఎంతో సపోర్ట్ అయితే మనకి ఎంతో అవసరం ఉంది. ఆ అన్నకు మన సపోర్ట్ ఎంతో అవసరం ఉంది. మనమందరము షేర్ చేసి మోడీ దాకా చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమంటే ఫ్రెండ్స్, నాకు ఒక ఆడబిడ్డ ఉంది, ఇలాగే మీకు ఉంటుంది. ఇలాగే ఎంతోమందికి ఎంతోమంది ఆడబిడ్డలు అన్యాయం అయిపోతున్నారు, ఈ కామాంధుల చేతుల్లో బలి బలి అయిపోతున్నారు. దీన్ని బట్టి కొంచెము గవర్నమెంట్ కేర్ తీసుకొని ఒక చట్టం అనేది తీసుకురావాలా.
నన్ను నన్ను అడిగితే ఈ ప్రసాద్ అన్న అయితే నన్ను కరెక్ట్ పని చేసినాడని నేను నేను చెప్తాను. కరెక్ట్ పని చేసి వచ్చినాడు. నువ్వేం భయపడొద్దు ప్రసాద్ అన్న, మీకు అందరికీ మీ మేమందరం ఉన్నాం నీకు. నువ్వు టెన్షన్ పడద్దు. నువ్వు లాస్ట్లో వీడియోలో లాస్ట్లో అయితే నువ్వు ఏడ్చినావు, నాకైతే చాలా బాధ వేసింది. నువ్వైతే బాధపడకు, మీకు నీకైతే మేమందరం సపోర్ట్ ఉన్నాము. నువ్వు ఎట్లా ఎట్లా పోతున్నావో అదే విధంగా మళ్ళీ నువ్వు కువైట్కి వస్తావు హ్యాపీగా. నువ్వు టెన్షన్ అయితే ఏం తీసుకోవద్దు, బాధపడకన్నా. నువ్వైతే చనిపోతాము, మా భార్య భర్తలు మేమిద్దరం చనిపోతాము అని బాధపడద్దు, అట్లా ఏడ్సద్దు. నువ్వు అట్లా పిచ్చి పనులు అయితే ఎప్పటికీ చేయొద్దు, అట్లా చిన్నతనం పనులు ఎప్పుడు చేయమాకు. నువ్వు అక్క పిల్లల్ని నీ మిమ్మల్ని ఇద్దరిని నమ్ముకొని చిన్న పాప అనేది ఒకటి ఉంది. మీరు టక్కని ఆవేశంలో ఏదో ఒకటి చేసుకుంటే ఆ పాప అన్యాయం అయిపోతుంది. ప్రసాద్ అన్న, నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేయొద్దు. నువ్వు హ్యాపీగా పోయేసి అది అంతా క్లియర్ చేసుకొని వచ్చేసి హ్యాపీగా పాపను సేఫ్ ప్లేస్ పెట్టేసి రా. ఒకవేళ రాకపోయినా కూడా పర్లేదు, అక్కడే ఏదో ఒకటి చేసుకో అన్న, పాపను చూసుకొని. నేను చెప్పేది ఏమంటే ధైర్యంగా పోయి ధైర్యంగా రా. నువ్వు చట్టాన్ని గౌరవిస్తాను, చాలా ఇది మంచి పని. ఇది వచ్చి క్లియర్ చేసుకోవాలి. ఎప్పటికైనా మనకు మనసులో అనేది ఇది ఉంటుంది, మనము ఒక తప్పు చేసినాము అని. ఆ తప్పునైతే మనము క్లియర్ చేసేయాల. నిన్ను చూసి ఇంకా పది మంది నువ్వైతే మంచి పని చేసినావు అన్న, నిన్ను నువ్వు ఇట్లా ఇలాంటి పనులు చేస్తారు తండ్రులు, చిన్నపిల్లల జోలికి పోకూడదు. నువ్వైతే గవర్నమెంట్ కూడా ఏమి ఇప్పుడు పనికిరాదన్న మన ఆంధ్రాలో. గవర్నమెంట్ అంటే శుద్ధ వేస్ట్ అయిపోయింది. ఇప్పుడంతా డబ్బుకైతే అమ్ముడు అమ్ముడు పోతుంది. నువ్వు డబ్బు ఇచ్చినా నీ మాట వింటారు, నేను డబ్బు ఇచ్చినా నా మాట వింటారు. ఇప్పుడంతా డబ్బుతోనే పని, లంచాలు లంచాలు లంచాలు, కలికాలం ఇది. ఇప్పుడైతే న్యాయం అనేది ఎక్కడ జర లేదు, న్యాయం ఎక్కడ లేదు. ఏ కోర్టులకు తిరిగినా లేదు, ఏ పోలీస్ స్టేషన్ తిరిగినా లేదు, పట్టించుకునే నాదుడు లేడు. అది వాళ్ళ ఇళ్ళల్లో జరిగితే కదన్నా వాళ్ళకి తెలిసేది, వాళ్ళ ఇళ్ళల్లో జరిగితేనే కదా వాళ్ళకి తెలిసేది. బయటోనికి ఏదో జరిగితే వాళ్ళకి ఏమన్నా అసలు పట్టించుకోరన్నా పోలీసు వాళ్ళు గీలీసు వాళ్ళు ఎవరు కనీసం కేర్ కూడా చేయరు. నువ్వైతే మంచి పని చేసి వచ్చినావు, వానికి చే చేసాల్సిన చోట చేసేసి వచ్చినావు, నాకైతే హ్యాపీగా ఉంది. కానీ ఈ నువ్వైతే చేసింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అన్న. ఎవరిని అడిగినా కూడా ఇదే చెప్తారన్న. నువ్వు టెన్షన్ పడద్దు, నువ్వు ఎట్లా పోతున్నావో అదే విధంగా వస్తావు మళ్ళీ తిరిగి హ్యాపీగా. నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ అన్నకైతే మనం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సపోర్ట్ చేయాలి ఎన్నకో. ఒక మంచి కుటుంబాన్ని, ఒక చిన్న పాప అనేది కోల్పోకూడదు. ఒక కుటుంబాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి రాకూడదు ఆ చిన్న బిడ్డకి. చిన్న కన్నమ్మ ఆ పాప. ఈ పాపని ఈ పాపకి తల్లిదండ్రి ఎంతో అవసరము. వీళ్ళు చిన్నతనంగా ఏదన్నా పొరపాటున చేసుకుంటే మాత్రము ఇది మంచి పని అయితే కాదు. నాకు తెలిసిందైతే నేను చెప్తున్నానన్న.
మీరైతే ఇలాంటి తప్పుడు ఆలోచనలు ఏవి తీసుకోవద్దు. చిన్న పాప ఉంది, మిమ్మల్ని నమ్ముకొని ఒక పాప ఉంది, ఏమి లోక జ్ఞానం కూడా తెలియని పాప, ఏమి తెలియదు చిన్న బిడ్డ. కొంచెం ముందు వెనక ఆలోచన చేసుకొని ఏదైనా అడుగు ముందుకు వేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రసాద్ అన్నకి మన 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 సపోర్ట్ అందరికీ, మన మన అందరి సపోర్టు ప్రసాద్ అన్నకి ఎంతో అవసరము. ఆ అన్నని ధైర్యంగా మనమే ధైర్యం చెప్పాలా, అదే అన్నమాట నా మనసులో మాట అయితే. అది మీకైతే అందరికీ చెప్పి షేర్ చేసుకుందామని నేనైతే ఈ చిన్న వీడియో అయితే తీసి పెడుతున్నాను ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో కొంచెం షేర్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.